హలో అండి, ఈరోజు వీడియోలో ప్లాజో ప్యాంట్ కటింగ్ ఎలాగో ఇప్పుడు చూద్దాం. మెజర్మెంట్స్ అయితే స్క్రీన్ మీద ఇస్తాను. మెజర్మెంట్స్ ప్రకారం అయితే కటింగ్ అనేది చేసుకోవాలి. మిషన్ తొక్కడం అనేది వస్తే చాలు, ఈ ప్యాంట్ చాలా ఈజీగా అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. దీనికి టైలరింగే కావాల్సిన అవసరం లేదు. మనం మెజర్మెంట్స్ కరెక్ట్గా పెట్టి కటింగ్ అనేది చేసుకుంటే, దాని ప్రకారం స్టిచ్ చేసుకుంటే పర్ఫెక్ట్ ప్యాంట్ అనేది మనకు రెడీ అయిపోతుంది. ప్యాంట్స్ అన్నిట్లో ఈ ప్యాంట్ అనేది చాలా ఈజీగా స్టిచ్ చేయొచ్చు అండ్ మోడర్న్ ట్రెండీగా కూడా ఉంటుంది ఈ ప్యాంట్. ప్లాజో ప్యాంట్ చాలా మోడల్స్ ప్యాంట్లో ఇదొక మోడల్ ప్యాంట్ అన్నమాట. ఇది స్ట్రైట్ ప్లాజో ప్యాంట్. బిగినర్స్ అయితే ఈజీగా ఈ ప్యాంట్ అనేది స్టిచ్ చేసేయవచ్చు. మిషన్ తొక్కడం ఒక్కటి వస్తే చాలు, ఈజీగా మన ప్యాంట్ మనమే స్టిచ్ చేసేసుకోవచ్చు. అదేంటో కానీ రెడీమేడ్ రెడీమేడ్ బ్లౌజులు కానీ ప్యాంట్స్ కానీ ఏదైనా కానీ అది వేసుకుంటే బాగానే ఉంటుంది, అఫ్కోర్స్ బాగానే ఉంటుంది. కాకపోతే మనం కస్టమైజ్ చేసిన బ్లౌజ్ కానీ ప్యాంట్ కానీ వేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరే లెవెల్గా ఉంటుంది. అందుకే తప్పనిసరిగా ఈ ప్యాంట్ అనేది ట్రై చేయండి. మిషన్ మొదలు పెట్టే వాళ్ళు కూడా ఈ ప్యాంట్ని ట్రై చేయండి. ఈజీగా మీ వర్క్ ఫినిషింగ్ నీట్గా వస్తుంది. కొంతమంది కస్టమర్స్ ఉంటారండి, అందరూ కాదు, కొంతమంది అయితే ఉంటారు. అర్జెంటుగా స్టిచ్ చేయమని చెప్పి తెచ్చిచ్చేస్తారు. మాకు రేపు సాయంత్రం కల్లా కావాలి అనేసి తెచ్చిస్తారు. బ్లౌజులు కానివ్వండి, డ్రెస్సులు కానివ్వండి, ఏదైనా కానివ్వండి. మనమేదో ఖాళీగా ఉండడం దేనికనేసి స్టిచ్చింగ్ అనేది చేస్తే ఏదో ఒక రూపాయి వస్తుందిలే అనేసి మనం మాత్రం స్టిచ్చింగ్ చేస్తే వాళ్ళు అది మనకు తిప్పి తిప్పి ఇస్తారు. ఫోన్ చేతిలోనే ఉంటుంది, ఫోన్ పే చేస్తాను ఇంటికి వెళ్ళి అని చెప్తారు. రెండు రోజులు చూసి మళ్ళీ ఫోన్ చేస్తే ఇంటికి వచ్చి ఇస్తానని చెప్తారు. ఇలా నాకు చాలాసార్లు జరిగింది. ఆన్లైన్లో కానీ షాపింగ్ మాల్స్లో కానీ బార్గింగ్ అనేవి చేయరు. మిషన్ కుట్టే వాళ్ళ దగ్గర మాత్రం బార్గింగ్ అనేది చేస్తారు. ఉంటారండి ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు.